Big box office clash. Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? తెలుగు సినిమా ప్రేక్షకులు ఎదురు చూస్తున్న గ్రాండ్ ఫెస్టివల్ సీజన్ మళ్ళీ దసరా కానుంది. వేసవిలో పెద్ద సినిమాలు రాకపోవడంతో నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఇప్పుడు దసరా సీజన్పై పూర్తి దృష్టి పెట్టారు. షూటింగ్లు పూర్తయిన పోస్ట్ ప్రొడక్షన్ పనుల వల్ల వాయిదా పడిన భారీ సినిమాలు ఇప్పుడు ఒకేసారి దసరాకు రిలీజ్ కానున్నట్లు తెలుస్తుంది. దీంతో అక్టోబర్ నెల బాక్సాఫీస్ దగ్గర పెద్ద పోటీ మొదలయ్యేలా కనిపిస్తుంది. ఈ పోటీలో నెంబర్ వన్ అట్రాక్షన్ prabhas నటించిన raja saabh. ఏప్రిల్ రిలీజ్ కోసం ప్లాన్ చేసినప్పటికీ సాంకేతిక పనుల్లో జాప్యం కారణంగా రిలీజ్ను దసరాకు మళ్లించారు. అయితే raja saabh విషయంలో ఎప్పుడూ ఒక కన్ఫ్యూజన్ ఉంటుందన్నది అందరికీ తెలిసిందే. తుది నిర్ణయం ఇంకా అధికారికంగా రాలేదు. అయినా ఇప్పటి వరకు లెక్కలు చూస్తే దసరా రిలీజ్ టార్గెట్ అన్నమాట వినిపిస్తుంది. ఇక మరోవైపు anushka shetty ప్రధాన పాత్రలో నటించిన ghaati సినిమా కూడా దసరా రిలీజ్ని లక్ష్యంగా పెట్టుకుంది. షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం విజువల్ వర్క్స్ కారణంగా లేట్ అవుతుంది. మొదట ఏప్రిల్ పద్దెనిమిదిన థియేటర్స్లోకి రావాల్సిన ఈ మూవీ ఇప్పుడు prabhas raja saabhతోనే డైరెక్ట్ క్లాష్ చేసే పరిస్థితిలో ఉంది. ఇది నిజమైతే ఈ బాహుబలి జోడీ బాక్సాఫీస్ వద్ద తలపడడం ఇంట్రెస్టింగ్గా మారే అవకాశం ఉంటుంది. దీనికి తోడు చిరంజీవి నటిస్తున్న భారీ విజువల్ ఫ్యాంటసీ డ్రామా vishwambhara కూడా పోస్ట్ ప్రొడక్షన్ కారణంగా వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. మొదట ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో రిలీజ్ అనుకున్నారు. కానీ ప్రస్తుత వేగం చూస్తే దీని రిలీజ్ కూడా దసరాకే వస్తుందని ఊహిస్తున్నారు. ఒకవేళ ఇదే జరిగితే మరో స్టార్ హీరో కూడా పోటీకి వచ్చేస్తాడు. tollywood కాకుండా కన్నడ ఇండస్ట్రీ నుంచి rishab shetty kantara చాప్టర్ వన్ కూడా అధికారికంగా దసరా రిలీజ్ లాక్ చేసింది. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ గ్లింప్స్ పోస్టర్స్ బట్టి ఆడియన్స్లో మంచి హైప్ క్రియేట్ అయింది. ఇదే సమయంలో బాలయ్య akhanda two కూడా సెప్టెంబర్ చివర షెడ్యూల్ చేసుకున్నారు. కానీ చిన్నపాటి ఆలస్యం జరిగితే అది కూడా దసరా బరిలో దిగే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే దసరా రెండు వేల ఇరవై ఐదు బాక్సాఫీస్ దగ్గర మామూలు పండగ కాదు. అన్నీ అనుకున్నట్లే జరిగితే పెద్దగా గ్యాప్ లేకుండా prabhas, అనుష్క, చిరంజీవి, rishab shetty, balakrishna వంటి స్టార్ హీరోల సినిమాలు ఒకేసారి పోటీకి రావడం ఖాయంగా కనిపిస్తుంది. ఇది ఏ సినిమాకు ప్లస్ అవుతుందో, ఏ సినిమాకు మైనస్ అవుతుందో వేచి చూడాల్సిందే. మరికొద్ది వారాల్లో అధికారిక తేదీలు వెల్లడవుతాయని సమాచారం. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.